శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నారు కదండి అందరూ. జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి జూలై నాలుగవ తేదీ ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ వారాహి నవరాత్రులు జరుపుకుంటారండి. మీరందరూ కూడా ఇప్పటి వరకు పూజ చేసుకునే వారు ఉంటే ఇక నుండి ఈ మూడు రోజులు పూజ చేసుకోండి. లేదంటే మీకు వీలు కుదరకపోతే చివరి రోజైనా పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. మరి ఈరోజు నేను పాడబోయే పాట శ్రీ కనకదుర్గ అమ్మవారి పాట అండి. గూడుపుటాణి చిత్రం నుండి తనివి తీరలేదే నా మనసు నిండలేదే అనే పాటను ట్యూన్గా తీసుకుని నేను ఈ అమ్మవారి పాటను రాయడం జరిగిందండి. అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటూ శ్రీ కనకదుర్గా అమ్మవారి ఈ మధురమైన భక్తి పాట విందామా మరి? అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఎంతగాంచినను నీ రూపం తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే. అమ్మా దుర్గమ్మ, వారాహి నవరాత్రులలో వారాహి మాతగా కొలిచేము, వారాహి నవరాత్రులలో వారాహి మాతగా కొలిచేము, దసరా శరన్నవరాత్రులలో దుర్గమ్మగా పూజించేము, శ్యామల నవరాత్రులలో రాజశ్యామలగా కొలిచేము, శ్యామల నవరాత్రులలో రాజశ్యామలగా కొలిచేము, వసంత నవరాత్రులలో లలితాంబగ పూజించేము. అమ్మలగన్న అమ్మా, ముగ్గురమ్మల మూలపుటమ్మా, అమ్మలగన్న అమ్మా, ముగ్గురమ్మల మూలపుటమ్మా, ఎంతగాంచినను నీ రూపం తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే. అమ్మా దుర్గమ్మ, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, కన్నుల నిండుగా కనబడుతుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి, శరత్చంద్రకాంతులతో ఆ మోములోని అందాలే, శరత్చంద్రకాంతులతో ఆ మోములోని అందాలే, చిరునవ్వులోని చందాలే, మనసు నిండి మది మై మరచే. అమ్మలగన్న అమ్మా, ముగ్గురమ్మల మూలపుటమ్మా, ఎంతగాంచినను నీ రూపం తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే. అమ్మా దుర్గమ్మ. మీకు ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పాట ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.